Hi friends, welcome back to my channel. I am Gayathri, dietitian.
ఈ వీడియోలో ఈజీగా ఫిఫ్టీన్ టు ట్వంటీ కేజెస్ బరువు తగ్గించే మాన్సూన్ డైట్ ప్లాన్ మీతో షేర్ చేయబోతున్నాను. Weight loss and fat loss drinks, దాంతోపాటు high protein breakfast, dinner, lunch తోటి రెసిపీస్ అన్నీ కూడా మీకు ఎక్స్క్లూజివ్గా ఇవ్వబోతున్నాను.
కొత్తగా నా ఛానల్ చూస్తుంది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఇలాంటి హెల్త్ వీడియోస్, డైట్ ప్లాన్స్ మీ దాకా వచ్చేస్తాయి.
ముందుగా weight loss and fat loss కోసం డ్రింక్ ఏ విధంగా తయారు చేసుకోవాలో, ఎంటీ స్టమక్ మీద ఏ విధంగా తాగాలో చూద్దాం. ఇక్కడ త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకున్నాను నేను. అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వాము తీసుకున్నాను. ఈ రెండు కాంబినేషన్ అనేది చాలా బాగా మిరాకిల్స్ చేస్తుంది. మార్నింగ్ పూట తప్పనిసరిగా టీలు కాఫీలు మానేసి ఇది తాగితే చాలా చాలా మంచిది. ముందుగా ఇది స్టవ్ వెలిగించి దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా తెరలనివ్వాలి. జీలకర్ర వాటర్, దీన్ని క్యూమిన్ వాటర్ అని కూడా అంటారు. ఇది వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలా అంటే డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, ఇన్ఫ్లమేషన్ బాడీలో ఎక్కడున్నా తగ్గిస్తుంది, అలాగే మెటబాలిజం బూస్టప్ చేస్తుంది. దీన్ని రెగ్యులర్గా మార్నింగ్ తీసుకోవటం వలన ఈ వాటర్ మీరు నైట్ నానబెట్టి మార్నింగ్ కూడా ఇది కొంచెం వేడి చేసి కొంచెం ఇలాగే మరిగించి తీసుకోవచ్చు. ఇంకా కంప్లీట్గా దానిలో ఎసెన్స్ అంతా మనకి వాటర్లోకి వచ్చేస్తుంది. అలాగే ఇది మనకి ఎపటైట్ని అంటే ఆకలిని సప్రెస్ చేస్తుంది. దీనివల్ల ఏంటంటే మనకి weightloss అనేది స్పీడ్ అవుతుంది అనమాట. వాముని ajwain seeds or carom seeds అంటారు మనకు హిందీ ఇంగ్లీష్లో. ఇది కూడా అంతే, మనకి వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ అజ్వైన్ వాటర్ కూడా మనం జీలకర్ర వాము కలిపి నైట్ ఒక గ్లాస్లో త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో నానబెట్టుకుని మార్నింగ్ గాజు గ్లాస్లో నానబెట్టుకోవాలి. అది మార్నింగ్ లేవగానే ఇలా తెరలబెట్టుకుంటే ఇంకా చాలా బాగా మనకి ఉపయోగకరంగా ఉంటుంది. లేదు మర్చిపోయారు అనుకుంటే ఇలాగైనా మీరు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ అలా నైట్ నానబెట్టుకుని మార్నింగ్ వేడి చేసుకుని మరిగించుకుని తాగితే మంచిది అని నేను సజెస్ట్ చేస్తాను. ఇది మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ కంటిన్యూస్గా తాగితే కూడా మీకు మంచి రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఫైవ్ మినిట్స్ తర్వాత దీన్ని మనం ఈ విధంగా వడకట్టుకుని దీంట్లో కొంచెం స్వీట్ కావాలనుకునే వాళ్ళు తేనె వేసుకోవచ్చు. న్యాచురల్ హనీ ఒక హాఫ్ స్పూన్ స్వీట్నెస్ కోసం వేసుకోవచ్చు. లేదు మేము అది కూడా అవాయిడ్ చేయగలమంటే అది కూడా తీసేసి తాగండి. బట్ ఎనీవేస్ మనం ఎప్పుడైనా మనం ఆనందంగా హ్యాపీగా తాగుతుంటేనే అది కంటిన్యూ చేస్తాం కాబట్టి నేను తేనె వేసుకోమనే చెప్తాను.
ఇది ఎంటీ స్టమక్ మీద తాగి థర్టీ మినిట్స్ ఇంకేం తాగకూడదు, తినకూడదు. Thirty minutes walking or any exercise చేయండి.
ముందుగా బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక కుక్కర్ తీసుకుని దాంట్లో మనం నెయ్యి వేసుకుంటున్నాను నేను హాఫ్ స్పూను. ఇది టూ పర్సన్స్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, అలాగే పసుపు వేసుకుని కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నాను. ఎప్పుడైనా కారం బదులు పచ్చిమిర్చి వాడడానికి ట్రై చేయండి, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. దాంతోపాటు half cup onions, half cup Beans half cup carrot వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇది టూ పర్సన్స్కి వచ్చేటట్టు చేస్తున్నాను అనమాట నేను. దీంట్లో క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. రెడ్ క్యాప్సికమ్ are tomato, ఈ రెండిట్లో ఏదైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. కలర్ఫుల్గా ఉండాలి మెయిన్ థీమ్ వచ్చేసి. మనకి మంచి యాంటీ ఆక్సిడెంట్స్ దొరుకుతాయి వీటి వల్ల. దీంట్లో కూడా మంచి ఎంజైమ్స్ ఉండటం వలన ఇవన్నీ కూడా మనకి బరువు తగ్గించడానికి, మంచి మల్టీవిటమిన్స్ మనకు అందటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. సో ఎంత కలర్ఫుల్ ఫుడ్ తీసుకుంటే అంత మంచిది. ఇవన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మ్యాక్సిమం అల్లం వెల్లుల్లి ఎక్కువ యూజ్ చేయటం వల్ల కూడా మనకి బరువు కంట్రోల్లో ఉండటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో పది నిమిషాల ముందే నానబెట్టుకున్న పెసరపప్పు హాఫ్ కప్ ఇందులో వేస్తున్నాను. ఎందుకంటే పెసరపప్పు హై ప్రోటీన్ ఉంటుంది, మనకి త్వరగా ఆకలి వేయకుండా కూడా ఉంటుంది, స్టమక్ ఫిల్లింగ్గా సటైరీ ఉండటానికి ఉపయోగపడుతుంది. సో ఆ సాటిస్ఫాక్షన్ కడుపు నిండింది అనేది ఉంటేనే మనకి మనం బాగుంటుంది, ఆకలి ఎక్కువగా వేయకుండా కూడా. సో దానికోసం హాఫ్ కప్ వేసుకున్నాం. తర్వాత వన్ కప్ రోల్డ్ ఓట్స్ వేసుకుంటున్నాను. రోల్డ్ ఓట్స్ ఆన్లైన్లోనే మనం తెప్పించుకోవాలి. పౌడర్ ఎప్పుడూ మీరు యూస్ చేయదు, రోల్డ్ పౌడర్. కంప్లీట్గా ఇలా ఉండటం వల్ల దీంట్లో ఉండే ఫైబర్ కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. So one cup rolled oats వేసుకున్నాను. సో ఇవన్నీ మిక్స్ చేసుకుని దీంట్లో వన్ గ్లాస్ ఫుల్ వాటర్, ఎందుకంటే పెసరపప్పు ఓట్స్కి సరిపోను వన్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వెజిటేబుల్స్ ఆల్మోస్ట్ మనం ఫ్రై చేసుకుంటూ ఉంటున్నాం కాబట్టి ఈజీగా కుక్ అయిపోతుంది. దీంట్లో మీకు కావాలంటే ఇంకా మనం బఠానీ కూడా వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. బఠానీ కూడా మనకి మంచి ప్రోటీన్ అందజేస్తుంది. సో దీంట్లో ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని నేను ఇందులో గరం మసాలా వేసుకుంటున్నాను. ఇది మీకు ఆప్షనల్, మీరు మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు దీని బదులు. గరం మసాలాలోనే నాకు మిరియాల పొడి అన్నీ కలిపి నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో ఇది నేను ఇందులో వేసేసుకుని మొత్తం కలుపుకున్నాను. ఇప్పుడు కంప్లీట్గా స్టవ్ మీద ఇది క్లోజ్ చేసేసి త్రీ విజిల్స్ రానిస్తాను. త్రీ విజిల్స్ రానియటం వల్ల ఇది కంప్లీట్గా కుక్ అయిపోతుంది. సో కొంచెం తడి పొడిగా ఉంటుంది, కొంచెం ఆరితే మంచిగా సెట్ అయిపోతుంది. ఇది ఎప్పుడైనా మనం కొంచెం వాటరీగా ఉన్నట్టు తింటేనే త్వరగా మనకి వెళ్తుంది కూడా. చక్కగా బాగా నమిలి ఇది మనం తీసుకోవాలి. ఎంత తీసుకోవాలి అంటే ఎవరైనా సరే persons minimum hundred grams to one fifty grams ఒక కప్ తీసుకుని దాంట్లో తీసుకోండి. ఎందుకంటే తినమన్నారని చెప్పి కప్పులు కప్పులు తినేయటం కాదు, ప్రతిదానికి క్వాంటిటీ ఉంటుంది, క్యాలరీస్ ఉంటుంది. పర్సనల్గా అయితే నేను ఇన్ని ఇంత తినాలి అని మెజర్మెంట్స్ కూడా ఇస్తాను. సో ఇక్కడ వచ్చేసి మనం మీరు ఎంత వెయిట్ ఉన్నా సరే hundred grams one fifty grams మీ ఆకలిని బట్టి మీరు తీసుకోండి. ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పెడుతున్నాను. సో అరౌండ్ ఎయిటీ కేజెస్ ఉన్న వాళ్ళు కూడా వన్ ఫిఫ్టీ క్యాల్ గ్రామ్స్ లోపల మనం తీసుకోవచ్చు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే హై ప్రోటీన్ ఉండటం వల్ల ఫ్యాట్ లాస్ అండ్ వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది.
మీకు
ఎయిట్ టు నైన్ ఎలాంటి పరిస్థితుల్లో బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి.
లంచ్ కిచిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. ఏదైనా ఒక మందపాటి కుక్కర్ తీసుకుని మీడియం ఫ్లేమ్ మాత్రమే పెట్టాలి. దీంట్లో హాఫ్ స్పూన్ నేను నెయ్యి వేసుకుంటున్నాను. దేశీ ఘీ చాలా మంచిది. దీంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర చాలా డైజెషన్కి ఉపయోగపడుతుంది. అలాగే టర్మరిక్ కూడా మన హీలింగ్ కెపాసిటీ పెంచుతుంది. విటమిన్ సి కోసం ఇక్కడ నేను మిర్చి వేసుకుంటున్నాను. మిర్చి వేసుకుంటే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఒక్క రెండు నిమిషాలు మనం ఫ్రై చేసుకొనివ్వాలి. దీని తర్వాత మనం మిగిలిన మసాలాలు వేయాలి. దీంట్లో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. లేదా మీరు విడివిడిగా ముక్కలు కూడా వీటిలో వేసుకోవచ్చు. ఇది మనకి మంచి డైజెషన్ కెపాసిటీ పెంచడంతో పాటు మనకి బ్లడ్ ప్రెషర్ని తగ్గించి మనకి వెయిట్ లాస్లో కూడా ఈ అల్లం వెల్లుల్లి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీని తర్వాత ఒక్కొక్కటిగా మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. దీన్ని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. వెజిటబుల్స్ అన్నీ ముందే కట్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా కూడా కుకింగ్ అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు మనం ఆనియన్స్ లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంటేనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. దీని తర్వాత దీంట్లో పలావ్ ఆకు వేస్తున్నాను. ఇది మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది. దీని తర్వాత దీంట్లో నెక్స్ట్ టమాటో వేసుకుంటున్నాను. వన్ కప్, టూ టమాటోస్ మీరు వేసుకోవచ్చు. టమాటోలో లైకోపిన్ అనే ప్లాంట్ బేస్డ్ కెమికల్ ఉంటుంది. దీన్ని దీన్నే కెరాటినాయిడ్ అని కూడా అంటారు. ఇది ఫుడ్కి మంచి కలర్ ఇవ్వడంతో పాటు మనకి కూడా హెల్త్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ దీంట్లో ఉంటాయి. మనకి డిసీజెస్ రాకుండా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే క్యాప్సికమ్ కూడా చాలా మంచిది. దీంట్లో కూడా మనకి యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా దొరుకుతాయి. తర్వాత క్యారెట్లో కూడా కెరాటినాయిడ్ ఉంటుంది. ఇది కూడా మన హెల్త్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. బేసిక్గా ఎన్ని వెజిటబుల్స్ మనం రెగ్యులర్గా కన్జ్యూమ్ చేయటం వల్ల మనం వెయిట్ లాస్ బాగా అవుతాము. దీంతోపాటు నేను దీంట్లో ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇవి ఆప్షనల్, వేసుకుంటే మంచిది. గ్రీన్స్ కూడా ఎక్కువ తిన్నట్టు ఉంటుంది మనం. సో లైట్గా ఒకసారి మనం దీన్ని ఫ్రై చేసుకుని దాని తర్వాత మిగిలినవి యాడ్ చేసుకోవాలి. కిచిడీకి మెయిన్గా కావాల్సింది ఎర్ర కందిపప్పు లేదా మసూర్ దాల్ అని కూడా అంటారు దీన్ని. ఎక్కడైనా సూపర్ మార్కెట్స్లో మనకు దొరుకుతాయి. ఇది రెండు కప్పులు మనం క్వాంటిటీ తీసుకుని ముందుగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత బియ్యం ఒక కప్పు తీసుకోవాలి. ఒకటికి రెండు క్వాంటిటీ తప్పకుండా మెయింటైన్ చేయాలి. ఒకటి బియ్యం, రెండు ఎర్ర కందిపప్పు వేసుకోవాలి. ఇవన్నీ కూడా హాఫ్ అన్ అవర్ ముందే కడిగి నానబెట్టుకుంటే మంచిగా కుక్ అవుతాయి. ఇప్పుడు నేను సాల్ట్ టేస్ట్ కొద్దీ వేసుకుంటున్నాను. సో ఇక్కడ ఒకటి బియ్యం, రెండు కందిపప్పు తీసుకున్నాను కాబట్టి టోటల్ త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నాను. మీకు ఇంకా వాటరీగా రావాలి అంటే ఫోర్ గ్లాసెస్ కూడా పోసుకోవచ్చు. కిచిడి కొంతమందికి వాటరీగా ఉంటే నచ్చుతుంది. ఇక్కడ పొడి పొడిగా రావడానికి నేను త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నాను. సో టోటల్గా త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒకటికి రెండు కందిపప్పు ఉండటం వలన, ఎర్ర కందిపప్పు ఉండటం వలన మనకి హై ప్రోటీన్ కంటెంట్ అనమాట ఇది. సో దాంతోపాటు మనం నెయ్యి కూడా వేసుకున్నాము ఆయిల్ బదులు. సో టోటల్గా ఇది హై ప్రోటీన్ కంటెంట్ కాబట్టి మనం వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో త్రీ విజిల్స్ వచ్చాక దీన్ని అలాగే స్టవ్ మీద ఉంచి తీసిన తర్వాత ఇలా పొడి పొడిగా చక్కగా అన్నము ఉడికిపోతుంది. సో టోటల్గా ఈజీగా ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపల అన్ని కూరగాయలు కట్ చేసి పెట్టుకుని టెన్ మినిట్స్లో చేసుకునే ఈజీ కుక్కర్ ఇది. ఇది స్టవ్ మీద పెట్టేసి మీ పనులు చేసుకుంటే ఉడికిపోతుంది, అంత ఈజీ అనమాట. చాలా నచ్చుతుంది కూడా పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా, ఎవరైనా దీన్ని తీసుకోవచ్చు. ఈజీ కిచిడి ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి మీరు చేసుకోవచ్చు. సో తప్పకుండా దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద తీసుకోవచ్చు. అలాగే ఆఫ్టర్నూన్ కూడా దీన్ని లంచ్ కింద మాత్రం ఒక కప్ తీసుకోవచ్చు. సో నేను చూపిస్తున్న క్వాంటిటీ ఒక కప్పు తీసుకున్నట్లయితే రెగ్యులర్గా మీరు ఫైవ్ టు టెన్ కేజెస్ బరువు తగ్గుతారు ఒక నెలలో. చాలామంది క్లయింట్స్ ఈ రెగ్యులర్గా కిచిడి తీసుకుని చాలా హెల్తీగా బరువు తగ్గారు ఇంట్లో నుంచే కూడా. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా మార్నింగ్ అండ్ లంచ్లోకి మాత్రమే తీసుకోండి, నైట్ డిన్నర్లో మాత్రం ఇది స్కిప్ చేయండి. సో మెయింటెనెన్స్లో ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని నైట్ తీసుకోవడానికి ఎలిజిబుల్. సో weightloss కావాలంటే తప్పకుండా బ్రేక్ఫాస్ట్లో, లంచ్లో దీన్ని తీసుకోవచ్చు. హై ప్రోటీన్ రెసిపీస్ తీసుకుంటే మనం ఫాస్ట్గా ఫ్యాట్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్యాట్తో పాటు మనం బరువు కూడా తగ్గుతాం.
వన్ టు టూ లోపు లంచ్ కంప్లీట్ అవ్వాలి.
ఇప్పుడు డిన్నర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ వెలిగించి దాంట్లో ఫైవ్ ఎంఎల్ ఆయిల్ పోస్తున్నాను. చాలా జాగ్రత్తగా మెజర్మెంట్స్ చేసుకోవాలి. చాలామంది సేమ్ ఇలాగే చేసుకుని తిన్నామని ఎక్కువ ఆయిల్ వేసేసుకుంటూ ఉంటారు. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే మీకు క్యాలరీస్ చాలా పెరుగుతాయి. నేను ఇక్కడ టూ పర్సన్స్కి ఫైవ్ ఎంఎల్ ఆయిల్ తీసుకున్నాను. దీంట్లో కూడా చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ఆయిల్ మెజర్మెంట్స్ మీరు తప్పకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. సో ఇక్కడ ఫైవ్ ఎంఎల్ ఆయిల్ తీసుకుంటే దీంట్లో వచ్చేసి మీకు అరౌండ్ ఫార్టీ ఫైవ్ క్యాలరీస్ మీకు వస్తుందన్నమాట. సో జాగ్రత్తగా చూసి ఆయిల్ మెజర్మెంట్ చేసుకోండి. దీంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. సో ఇవి కొంచెం చిటపటలాడేటట్టు వేయించుకోవాలి. తప్పకుండా ఆయిల్ని మనం కన్సిడర్ చేయాలి, తక్కువ ఆయిలే తీసుకోండి. ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి వంట చేయడానికి ట్రై చేయండి. సో that అది ఎక్కువ ట్రాన్స్ ఫ్యాట్ కా కన్వర్ట్ కాకుండా ఉంటుంది. తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. చాలామందిని కరివేపాకు తీసేసి తింటూ ఉంటారు, అలా కాదు. వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది కరివేపాకు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. తప్పకుండా దీన్ని ఉప్మాతో పాటు తినడానికి ట్రై చేయండి. తర్వాత దీంట్లో పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపులో కూడా మంచి యాంటీసెప్టిక్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇది బరువు తగ్గించడంలో కూడా చాలా సహాయపడుతుంది. తప్పకుండా ప్రతి ఐటెంలో మనం ఒక నలుగురు మనుషులు చేసుకుంటే నాలుగు చిటికెళ్ళు ప్రతి ఐటెంలో వేసుకోవడానికి ట్రై చేయండి. తర్వాత దీంట్లో విటమిన్ సి కోసం పచ్చిమిర్చి యూస్ చేస్తున్నాను. ఎండుమిర్చి కంటే, కారం కంటే కూడా పచ్చిమిర్చి చాలా మంచిది. విటమిన్ సి మన బాడీకి డైలీ కావాలి కాబట్టి ఇలా పచ్చిమిర్చి తినటం వల్ల అది మన బాడీకి కూడా అందుతుంది. ఇది కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఒక టూ ఆనియన్స్, ఇద్దరు మనుషులకు చేస్తున్నాను నేను ఇక్కడ weightloss ఉప్మా, సో రెండు ఆనియన్స్ వేసుకుంటున్నాను. లైట్గా ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి.
ఒక టూ మినిట్స్ ఇది లిడ్ పెట్టి మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నట్లయితే స్లోగా దాంట్లో నుంచి వాటర్ బయటకు వచ్చి ఇది కుక్ అయిపోతుంది. సో ఒక టూ మినిట్స్ తర్వాత దీన్ని లైట్గా ఫ్రై చేసేసుకుని దీంట్లో మ ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసుకుందాం. బీన్స్ కూడా చాలా మంచిది. ఇది మనకి మంచి వెజిటేబుల్స్ దేంట్లో అయినా వేసుకోవచ్చు కదా, దాంట్లో బీన్స్ చాలా బాగా ఉంటుంది. అన్నిట్లోకి మనం మల్టిపుల్గా యూస్ చేసుకోవచ్చు. ముందే కట్ చేసుకుని ఇలా సన్నగా మీరు రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకున్నట్లయితే ప్రతి దాంట్లో ఒక two to three tablespoons వేసుకోవచ్చు. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వేసాను బీన్స్. తర్వాత టూ టేబుల్ స్పూన్ క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. సో ఇది కూడా బీటా కెరోటిన్ ఉంటుంది, చాలా మంచిది. వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకోవటం వల్లనే ఇది vegetable weight loss vegetable poha అయింది. సో తప్పకుండా దీంట్లో చూపించిన ఐటమ్స్ తప్పకుండా వేసుకోండి. ఇంకా మీరు క్యాప్సికమ్ ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ బీన్స్ అనేది టేస్ట్కి తగ్గట్టుగా ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ తురుముకున్న పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్లో కూడా చాలా రకాలు ఉంటాయి. మనం రెగ్యులర్గా పాలతో చేసే పన్నీర్లో కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ ఉన్నా కూడా. సో దాంతోపాటు మీరు టోఫు అంటే సోయాబీన్కి సంబంధించిన పన్నీర్ మీరు యూస్ చేస్తే ఫ్యాట్ కూడా చాలా బాగా తగ్గుతుంది. సో ఇక్కడ టోఫు వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. సో లో ఫ్యాట్ ఉంటుందన్నమాట, ఇది హై ప్రోటీన్ వాల్యూ ఉంటుంది. ఇప్పుడు
కొంచెం రుచికి తగ్గట్టు ఉప్పు, కారం, గరం మసాలా నేను యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే గరం మసాలా వేసుకోవచ్చు, లేదా ఇది స్కిప్ చేయొచ్చు. మొత్తం కూడా నీట్గా ఒకసారి కలుపుకుని వెజిటేబుల్స్ అన్నీ ఉడకటానికి హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నాను నేను ఇందులో, సో that ఇవి కంప్లీట్గా ఉడికిపోతాయి పచ్చివాసన లేకుండా. ఫైవ్ టు టెన్ మినిట్స్ వీటి మీద మూత పెట్టేసి దీన్ని మగ్గనివ్వాలి. సో మధ్య మధ్యలో కలుపుకుంటే ఎక్కడ అన్ని వైపులా వెజిటేబుల్స్ ఉడికిపోతాయి నీట్గా.
సో దీన్ని మగ్గనిద్దాం. ఈ ఉడికేలోపు మనం ఈలోపు పోహా అన్నాం కదా, అంటే మనం అటుకులు తీసుకోవాలి. అటుకుల్లో కూడా ఇది బ్రౌన్ అటుకులు, బ్రౌన్ రైస్తో చేసిన అటుకులు. దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, స్టమక్ ఫిలిక్గా ఉంటుంది, త్వరగా ఆకలి కూడా వేయదు, వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఎక్కడ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతాయి. మీకు ఆన్లైన్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. దీన్ని ఊరికే ఒకసారి కడిగి పెట్టుకోవాలన్నమాట. కొంచెం వాటర్ పోసాను, ఇది బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. కడిగిన తర్వాత మళ్ళీ దీంట్లో వాటర్ పోయాలి. మరీ ఎక్కువ వాటర్ పోయొద్దు, జస్ట్ మునిగేదాకా పోయండి. సో that ఇవంతా పీల్చుకుని పొడి పొడిగా అటుకులు అవుతాయన్నమాట. సో ఈ విధంగా అటుకుల్ని పక్కన పెట్టుకోవాలి. పొడి పొడిగా మనకి కావాలన్నమాట అటుకులు. జనరల్గా అటుకులు ఉప్మా పోహా అంటే మనం అటుకులు వాడతాము. దీంట్లో ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా నేను యాడ్ చేస్తున్నాను, అదే మనకి ఓట్స్. రోల్డ్ ఓట్స్ అంటారు వీటిని. విడిగా మార్కెట్లో దొరికే పొడి ఓట్స్ కాదు ఇవి. మనకి బియ్యం ఎలా దొరుకుతుందో అలాగే ఓట్స్ కూడా రా ఐటమ్ దొరుకుతుందన్నమాట. రోల్డ్ ఓట్స్ అంటారు వీటిని. వీటిల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, మనకి లో ఫ్యాట్ ఉంటుంది. సో దీన్ని ఒక table spoon to two table spoon, ఒక మనిషికి ఒక టేబుల్ స్పూన్, ఇద్దరికి క్వాంటిటీ చేస్తున్నా అంటే టూ టేబుల్ స్పూన్ ఇక్కడ లైట్గా గ్రైండ్ చేశాను. మీరు కావాలంటే ఈ ఇవి విడిగా పౌడర్ ఫ్రై చేసేసుకుని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. ఈజీగా పచ్చివాసన లేకుండా ఉడికిపోతుంది. లేదు అంటే మామూలుగా కూడా మీరు అప్పటికప్పుడు పౌడర్ చేసేసి దీంట్లో వేయచ్చు. మరీ మెత్తగా కాదు, కొంచెం బరకగా వేసినట్లయితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కొంచెం వాటర్ ఉండగానే పౌడర్ వేసి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ దీన్ని మగ్గనివ్వాలి. సో కంప్లీట్గా ఇది ఉడికిపోయింది చూడొచ్చు. వెజిటేబుల్స్ ఓట్స్ కూడా దీంట్లో ఉడికిపోయాయి. సో ఇప్పుడు చూసినట్లయితే ఆల్రెడీ తడిపి పెట్టుకున్న అటుకులు ఎంత పొడి పొడిగా వచ్చాయో మీరు చూడొచ్చు. సో ఎక్కువ వాటర్ లేకుండా పొడి పొడిగా అయ్యేటట్టు చూసుకోవాలి మనం. ఆల్రెడీ మళ్ళీ నెక్స్ట్ వెయిట్ చేస్తాం కాబట్టి ఇందులో. సో ఇలా పొడి పొడిగా అయినా ఉన్న అటుకుల్ని ఇందులో వేసేసుకుని లైట్గా కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పచ్చి బఠానీ ఉన్నట్లయితే ముందుగానే ఉడకపెట్టుకుని దీంట్లో వేసుకోవచ్చు. పచ్చి బఠానీలో మంచి ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది, మన బాడీకి సరిపోయే ప్రోటీన్ దాని నుంచి మనకు అందుతుంది. ఇక్కడ నా దగ్గర పచ్చి బఠానీ లేదు, అందుకని లాస్ట్లో నేను వేరొక ఐటెం వేసుకుంటున్నాను. అటుకులు పైనుంచి వేసాం కాబట్టి మనం తప్పకుండా అటుకులకి తగ్గట్టు లైట్గా ఉప్పు కూడా వేసుకోండి. లాస్ట్లో మనం నిమ్మకాయ పిండుకుంటాం కాబట్టి సాల్ట్ తక్కువ వేసుకుంటేనే బెటర్. ఒకసారి సాల్ట్ వేసుకున్నాక బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ దీన్ని ఆ సాల్ట్ పట్టేటట్టు మగ్గనివ్వండి. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే దీంట్లో నేను వేయించిన పల్లీలు వేసుకుంటున్నాను. ఆయిల్లో ఫ్రై చేస్తే ఎక్కువ ఆయిల్ వస్తుంది కాబట్టి నేను ముందే పల్లీలు ఫ్రై చేసి పెట్టుకుంటాను. సో that అవి వేగేంత ఎక్కువ ఆయిల్ మనం వేసుకోకుండా మనకి తక్కువ క్యాలరీస్ తోటి సరిపోతుంది. సో ఇది కొంచెం స్టవ్ మీద నుంచి కింద పెట్టుకుని ప్లేట్లో వేసుకున్న తర్వాత కొత్తిమీర అలాగే నిమ్మరసం పిండుకోవచ్చు. ఎందుకంటే వేడి వేడి మీద వేస్తే నిమ్మరసం వల్ల చేదు వస్తుంది, లేదా విటమిన్ సి కూడా తగ్గుతుంది. సో తప్పకుండా స్టవ్ స్టవ్ మీద నుంచి దించేసి మీరు ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇలా చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది చక్కగా weightloss కావాలనుకునే వాళ్ళు నైట్ సిక్స్ టు సెవెన్ లోపు తినాలి. ఇదే మీకు dinner. High protein and low fat తోటి చక్కగా అన్ని వెజిటబుల్స్ వేసుకుని మనం చేసుకున్నాం కదా.
శీతాకాలంలో వేడివేడిగా ఈ డిన్నర్ తింటూ మనం ఈజీగా బరువు తగ్గచ్చు. దీని తర్వాత తీసుకోవాల్సిన నైట్ weightloss drink ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్లో త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకోవాలి. దీంట్లో మనం వన్ స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు ఇందులో వేసుకోవాలి. జీలకర్ర, లవంగాలు ఇవన్నీ మనకి డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి ఉపయోగపడతాయి. అలాగే ఇన్సులిన్ కంట్రోల్లో ఉంచడానికి మనకి సినమన్ అంటే దాల్చిన చెక్క ఉపయోగపడుతుంది. ఇక్కడ వన్ ఇంచ్ దాల్చిన చెక్క వేసుకున్నాను. దీన్ని ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకోవటం వల్ల వీటిలో ఎసెన్స్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. దీన్ని పౌడర్ లాగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి దాని తర్వాత వడపోసుకోండి. వేడివేడిగానే తాగాలి దీన్ని. కావాలంటే దీంట్లో తేనె కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇది పడుకోవటానికి హాఫ్ అన్ అవర్ ముందు తాగితే మంచి weightloss అవుతాం.
ఇప్పుడు మన ఎమోషన్ కంట్రోల్లో పెట్టుకుని స్ట్రెస్ తగ్గించుకుంటే చాలా మంచిది. దీనికోసం meditation is the best technique. Last but not least, ఇదే ఇంపార్టెంట్ అసలు, ఎయిట్ అవర్స్ మినిమం నిద్రపోవాలి. సో చాలామంది స్లీప్ని వదిలేస్తారు, ఆ నిద్ర అనేది పక్కన పెట్టేసి వర్క్ చేసుకుంటారు, డైట్ ఫాలో అవుతారు, ఎక్సర్సైజ్ అవుతారు. కానీ నిద్ర సరిపోకపోతే బాడీలో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. దాంట్లో బరువు పెరగటం కూడా ఒక రీజన్. సో నిద్ర పెరగ నిద్ర కరెక్ట్గా పోవాలి. Eight hours good quality sleep ఉండాలి. క్వాలిటీ స్లీప్ ఎయిట్ అవర్స్ ఉండాలంటే ఏం చేయాలంటే, నేను చెప్పిన డైట్ ప్లాన్ కరెక్ట్గా నైన్ ఓ క్లాక్ అయిపోతుంది. మీరు వాటర్ తాగటం తర్వాత ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చి వాష్రూమ్కి వెళ్ళొచ్చి బాత్రూమ్కి వెళ్ళొచ్చి పడుకోండి. టెన్ టు టెన్ థర్టీ మీరు నిద్రపోవాలి, బెడ్ మీద పడుకోవాలి. సో that eleven o'clock లోపల మీరు నిద్రపోతారు. సో అప్పుడు ఏంటంటే మీ డైజెషన్ అయిపోయింది ఆల్రెడీ, సెవెన్ టు నైన్ me digestion అయిపోయింది. మీరు తాగిన వాటర్ కూడా వన్ అవర్ లోపల యూరినేషన్ అయిపోతుంది. సో ఇప్పుడు బాడీ మొత్తానికి రెస్ట్ అనమాట. ఈ బాడీ మొత్తానికి రెస్ట్ ఇచ్చినప్పుడు మంచి క్వాలిటీ స్లీప్ ఎయిట్ అవర్స్ మీరు నిద్రపోతారు. So eleven to morning seven అనుకోండి, ఎయిట్ అవర్స్ స్లీప్ మీరు పోతే హెల్దీగా ఉంటుంది మీ బాడీ. సో ఇప్పుడు ఏంటంటే బరువు తగ్గడానికి మీరు ఇంకొక ఎక్స్ట్రా బూస్ట్ ఇచ్చినట్టు. ఒకటి స్ట్రెస్ తగ్గించారు, రెండు మంచి క్వాలిటీ స్లీప్ ఇచ్చారు, తర్వాత మంచి డైట్ ప్లాన్ ఇచ్చారు, తర్వాత ఎక్సర్సైజ్ ఇచ్చారు. సో ఇంతకంటే ఏం కావాలండి బాడీకి? మెటబాలిజం బూస్ట్ అవుతుంది. రై అని మీరు ఫిఫ్టీన్ డేస్లో మంచిగా హెల్దీగా తింటూ బరువు తగ్గుతారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. తప్పకుండా డైట్ ప్లాన్ ఫాలో అయ్యి మీకు రిజల్ట్స్ ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మీకు ఒబెసిటీతో బాధపడుతున్న మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీస్ కానీ తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. సో that వాళ్ళు కూడా బరువు తగ్గుతారు. తప్పకుండా బరువు తగ్గిన వాళ్ళు మాత్రం ఈ వీడియో కింద వచ్చి కామెంట్ చేయండి. సో that అవి వేరే వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎలాంటి రిజల్ట్స్ వచ్చాయనేది నేను చెప్పడం కంటే మీరు కామెంట్ రూపంలో తెలిపితే వాళ్ళకి ఇంకా హెల్ప్ఫుల్ అవుతుంది. ఒకవేళ మీరు హై ఒబెసిటీతో బాధపడుతున్నా, weightloss కావాలనుకుంటున్నా, మ్యారేజ్ ఉంది, ఫంక్షన్స్ ఉన్నాయి, ఇలా weightloss కావాలి fifteen days to one month లోపల అనుకుంటే తప్పకుండా కింద కనిపించే నెంబర్ ద్వారా ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. మీకు బెస్ట్ డైట్ ప్లాన్స్ మీ హైట్ వెయిట్ని బట్టి బిఎంఐని బట్టి నేను మీకు డైట్ ప్లాన్స్ ఇస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా షేర్ చేస్తే నేను అవన్నీ మళ్ళీ మీకు రెసిప్రొకేట్ చేస్తాను. సో అంతవరకు see in next video. Until then stay fit, stay healthy and happy.